మన చిత్రసీమ రంగంలో ఒకప్పటి హీరోయిన్ల గురించి చెప్పుకోవాలి అంటే ఓ దశాబ్దం పాటు సౌత్ ఇండియాలోనే స్టార్ హీరోయిన్గా, సూపర్ స్టార్ హీరోయిన్గా తన నటనతో, డ్యాన్స్తో, అదిరిపోయే స్టెప్పులతో Tollywood ఇండస్ట్రీని మాత్రమే కాదు యావత్ దక్షిణ భారతదేశ చలనచిత్ర సీమ రంగాన్ని ఒక ఊపు ఊపేసిన హీరోయిన్. ఇంత మాట్లాడుతుంటే మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది నేను ఎవరి గురించి చెప్తున్నాను. అవునండి, ఎవరో కాదు, స్వయాన మన Tollywood స్టార్ హీరోయిన్ రాధా గారు. ఈ హీరోయిన్ గురించి ఎంత మాట్లాడినా తక్కువే. రాధా గారి పేరు చెప్పగానే మనందరికీ టక్కున గుర్తొచ్చేది అదిరిపోయే స్టెప్పులు. గ్రేస్ఫుల్గా ఆవిడ చిరంజీవి గారితో పోటా పోటీ పడి చిరంజీవి గారితో సమానంగా డాన్స్ చేసే Tollywood స్టార్ హీరోయిన్ ఎవరు అంటే ఇప్పుడు అప్పుడు ఇంకెప్పుడైనా మనందరం చెప్పేది రాధా గారి గురించే. అలా Tollywood ఇండస్ట్రీలోకి హీరోయిన్గా అడుగుపెట్టి మన మెగాస్టార్ చిరంజీవి గారితో దాదాపు 16కు పైగా సినిమాలలో స్టెప్పులేస్తూ బ్లాక్ బస్టర్ హిట్స్ అందుకున్న హిట్ పేరు రాధా. మరి అలాంటి రాధా గారు సినిమా ఇండస్ట్రీని 1981 నుండి 91 వరకు అంటే 10 ఏళ్ల పాటు సౌత్ ఫిల్మ్ ఇండస్ట్రీని ఒక ఊపు ఊపేసింది. ముందు తమిళ చిత్రసీమ రంగంలోకి అడుగుపెట్టింది. తమిళ స్టార్ డైరెక్టర్ భారతీరాజా గారి దర్శకత్వంలో వచ్చిన అలగై ఒవితాలై హీరో కార్తీక్, హీరోయిన్ రాధాల మొట్టమొదటి సినిమా. ఆ రోజుల్లోనే ఈ సినిమా మంచి కల్ట్ క్లాసికల్ మూవీగా బ్లాక్ బస్టర్ హిట్ అందుకుంది. ఇక ఈ సినిమానే మన తెలుగులో వచ్చిన సీతాకోక చిలక. అయితే తమిళ్లో హీరోయిన్గా రాధా ఉన్నప్పటికీ తెలుగులో మాత్రం రాధా ప్లేస్లో వచ్చింది ముత్యాలరణ. అలా తమిళ చిత్రసీమ రంగంలోకి అడుగుపెట్టడం, నటించిన ఆ సినిమా ఆ రోజుల్లోనే block buster hit, cult classic మూవీగా వరుస హిట్లని కల్ట్ క్లాసిక్ మూవీగా గుర్తింపు. ఇక వరుస సినిమా అవకాశాలతో తక్కువ టైంలోనే బిజీ హీరోయిన్గా మారిపోయింది. ఇక తెలుగులోకి అడుగుపెట్టిన రాధ మన మెగాస్టార్ చిరంజీవి గారితో కలిసి బ్లాక్ బస్టర్ హిట్స్ అందుకుంది. ముఖ్యంగా రాధా గారి సినిమాలు అంటే మన తెలుగులో గుర్తొచ్చేవి యముడికి మొగుడు, స్టేట్ రౌడీ, లంకేశ్వరుడు, జేబు దొంగ, రుద్రనేత్ర, మరణ మృదంగం, కొదమసింహం, కొండవీటి దొంగ, ఇలా ఎన్నో బ్లాక్ బస్టర్ హిట్స్. ఇక చిరంజీవితో కలిసి స్టెప్పులేస్తూ ఉంటే ఆ రోజుల్లో మన అందరం స్క్రీన్ మీద చిరంజీవి గారిని చూస్తూ ఉంటే రాధా ఉంటే అందరం రాధా వైపు చూసిన వాళ్ళమే. అలా Tollywood ఇండస్ట్రీలోనే స్టార్ హీరోయిన్గా బ్లాక్ బస్టర్ హిట్స్ అందుకుంది. ఇక సినీ కెరియర్ బిజీగా ఉన్న రోజుల్లోనే పెళ్లి చేసుకుని కొంతకాలానికి చిత్రసీమ రంగానికి దూరం అయిపోయిన మన స్టార్ హీరోయిన్ రాధా ఈ మధ్య కాలంలో తన సెకండ్ ఇన్నింగ్స్ని ప్రారంభించి పలు డాన్స్ షోస్కి జడ్జిగా వ్యవహరిస్తున్న నేపథ్యం. ఇదిలా ఉంటే మరి రీసెంట్గా ఆలీతో సరదాగా షోకి రావడం జరిగింది రాధ. అలాంటి రాధ చాలా ఏళ్ల తర్వాత బుల్లితెరపై ప్రసారమవుతున్న ఓ షోకి గెస్ట్గా వచ్చి తన సినీ కెరియర్కి సంబంధించిన ఎన్నో విషయాలు, వ్యక్తిగత విషయాలు మాత్రమే కాదు, మొట్టమొదటిసారిగా చిరంజీవి గారి గురించి ఆవిడ బయటపెట్టిన అసలు నిజం ఏంటో తెలిస్తే ఆశ్చర్యపోవలసిందే.
ఇక ఆ వివరాల్లోకి వెళ్తే రాధాని ఎన్నో వ్యక్తిగత విషయాలు మరియు సినీ ప్రయాణం గురించి అడుగుతూ, ముఖ్యంగా మెగాస్టార్ చిరంజీవి గారితో కలిసి ఎక్కువ సినిమాల్లో నటించిన హీరోయిన్ మీరు, మరి చిరంజీవి గారితో మీకు ఎలాంటి అనుబంధం ఉండేది అని అడగ్గా రాధా గారు చెప్పుకొచ్చింది ఏంటి అంటే, సినిమా ఇండస్ట్రీలో చిరంజీవితో సరి సమానంగా డాన్స్ చేసే హీరోయిన్ నేను. అయితే ఒకానొక సందర్భంలో కొట్టండి తిట్టండి గిల్లండి గిచ్చండి పాటకి సాంగ్ రిహార్సల్స్ జరుగుతూ ఉన్నాయి. అయితే షూటింగ్ స్పాట్కు రావడం కోసం ఫ్లైట్లో వస్తూ ఉంటే నేను డాన్స్ మాస్టర్ తారాతో కలిసి స్టెప్స్ ప్రాక్టీస్ చేస్తూ వచ్చాను. అయితే అప్పటికి కాస్తంత చిరంజీవి గారు సెట్స్కి లేటుగా వస్తారని చెప్పారు. చిరంజీవి గారు వచ్చేసరికి నేను షార్ట్కి రెడీ అయిపోయేసరికి చిరంజీవి గారికి అప్పుడు కొంచెం కోపం వచ్చింది. వెంటనే ఆయన, నువ్వు ముందే ప్రాక్టీస్ చేసేసావా అని అడిగారు. అలా ఆయన అడగడం నాకు బాగా నచ్చింది. ఎందుకంటే చిరంజీవి గారిలో తనతో కలిసి నటించే హీరోయిన్తో పోటాపోటీ పడి డాన్స్ చెయ్యాలి అన్న స్పోర్టివ్నెస్ బాగా కనిపిస్తుంది. అలా స్పోర్టివ్గా ఉండడం వల్లే హీరో హీరోయిన్ల మధ్య ఆన్ స్క్రీన్ కెమిస్ట్రీ చాలా బాగుంటుంది. మంచి హెల్దీ కాంపిటీషన్, ఎంతో స్పోర్టివ్గా, అందులోనూ ఆయనతో కలిసి నటిస్తూ ఉంటే ఇంకా బాగా డాన్స్ చేయాలి అన్నంత ఎంకరేజింగ్గా ఉంటుంది. ఈ సినిమా ఇండస్ట్రీ మొత్తంలో నేను చూసినంత వరకు సాధారణంగా హీరోలు హీరోయిన్తో కలిసి స్టెప్పులు వేస్తూ ఉంటే ఏదో ఒక సందర్భంలో కిందకు చూస్తూ ఉంటారు. కానీ Tollywood ఇండస్ట్రీ మొత్తంలో ఒక్క మెగాస్టార్ చిరంజీవి గారు మాత్రమే కిందకి చూడకుండా ఆయన డాన్స్ స్టెప్పులు గ్రేస్ఫుల్గా అదిరిపోయేలా వేస్తూ ఉంటారు. అలా నాకు చిరంజీవి గారు అంటే చాలా అభిమానం. ముఖ్యంగా మెగాస్టార్ చిరంజీవి గారు అంటే ఓ హీరోగా మాత్రమే కాదు, వ్యక్తిగా కూడా ఆయన చాలా గొప్ప మనస్తత్వం కలవారు. కొన్ని సందర్భాల్లో నేను చిరంజీవి గారి ఇంటికి వెళ్ళాను. ఇక చిరంజీవి గారి నుంచి చెప్పుకోవాలి అంటే ఆయన భార్య సురేఖ గారు. చిరంజీవి గారికి సురేఖ గారికి మధ్య ఎంతటి అనుబంధం, ముఖ్యంగా వాళ్ళిద్దరి మధ్య ఎంత అండర్స్టాండింగ్ ఉంటుంది అంటే ఆయన మాట్లాడనవసరం లేదు, నోరు తెరిచి చెప్పాల్సిన అవసరం అంతకంటే లేదు. కానీ చూపుతోనే సురేఖ గారికి అర్థమైపోతుంది. అలా అంత అర్థం చేసుకునే భార్య ఆయనకు దొరకడం, ముఖ్యంగా ఇక చిరంజీవి గారు సురేఖ గారిని చూసుకుని ఎంతో అభిమానంగా ఉంటారు. నిజంగా అలా భార్యాభర్తల మధ్య అంత అనురాగం, అంత కెమిస్ట్రీ, అంత అర్థం చేసుకోవడం ఉండడం అనేది మామూలు విషయం కాదు. అలా మెగాస్టార్ చిరంజీవి గారు మీ అందరికీ తెలిసి స్టార్ హీరో, నాకు మాత్రం వ్యక్తిగతంగా కూడా గొప్ప మనసున్న వ్యక్తి, ఓ మంచి హస్బెండ్ కూడా అంటూ మెగాస్టార్ చిరంజీవి గారితో తనకున్న సినిమా ఇండస్ట్రీలోని అనుబంధం గురించి చెప్పుకురావడం జరిగింది. అదండి అసలు సంగతి. అలా చాలా ఏళ్ల తర్వాత మొట్టమొదటిసారిగా రాధా గారు బుల్లితెర రంగంలోకి అడుగుపెట్టిన చాలా రోజులకి ఈ మధ్య కాలంలో ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో చిరంజీవి గారి గురించి ఆవిడ చేసిన కమెంట్స్ ఇప్పుడు నెట్టింట్లో ఆసక్తికరంగా మారాయి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.